Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వీడియో చూసే వాళ్ళంతా నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీలో ఎవరైనా మన ఛానల్ మొదటగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా మీరు ఒక మంచి వీడియోస్తో అయితే మీ ముందు ఉంటాను అనమాట. అదేంటి అంటే ఫస్ట్ టైం నేను అసలు తెలియని ప్రదేశానికి, తెలియని ఊరికి అండ్ లాంగ్ జర్నీ, ట్రైన్ జర్నీ అయితే చేస్తున్నాను అనమాట. అది కూడా చిన్న పాపని వేసుకుని నా జర్నీ ఎలా ఉంటుంది, నేను ఎక్కడికి వెళ్తున్నాను అనేది కూడా ఇంకా చెప్పేస్తాను అనమాట. ఏంటి అనేది మా ఫ్రెండ్ వాళ్ళ ఊరైతే వెళ్తున్నాను, నరసాపురం ఆంధ్ర సైడ్ అనమాట. అంటే మాది ఆంధ్రానే కానీ ఒక మూలకు ఉంటుంది, పచ్చి పల్లెటూరు లాగా ఉండే ఆంధ్రానైతే మీకు చూపిస్తున్నాను. చాలా బాగుంటుంది, ఇంకా మీరు కూడా స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకా అంతలోకైతే ట్రైన్ అయితే వచ్చింది. మా ట్రైన్ వచ్చేసి ప్యాసింజర్కి అయితే వెళ్ళాము. 10:30కి అట్లా అయితే వచ్చింది. ఇంకా మేమైతే ట్రైన్ వేసి ఎక్కి వెళ్ళిపోతున్నాము మధిర నుంచి అయితే. అయితే టైమింగ్స్తో సహా ఎందుకు చెప్పాలి అని అయితే అనుకుంటున్నానంటే అటు ఎక్కువ ఫేమస్ అయిన ఊర్లు చాలా బాగున్నాయి. అందుకని మీకు టైమింగ్స్తో సహా చెప్తే అండ్ బడ్జెట్లో కూడా వెళ్ళటానికి చాలా బాగుంటుందని చెప్పేసి మీకైతే చెప్తున్నాను. ఇంకా బై లక్ ఏంటంటే మాకు మంచిగా సీట్లు అయితే దొరికాయి. ఇంకా సీట్లో కూర్చొని మా ప్రయాణం అయితే స్టార్ట్ చేస్తున్నాను. అయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, వరి మాగాళ్ళు కోతకి రెడీగా ఉండి, అదే వడ్లు అంటాం కదా, వడ్లు అయితే చేతికి వచ్చే టైం అనమాట. ఇంక ఇక్కడ ట్రైన్ స్లోగా వెళ్తుంటే మీకు కూడా చూపిద్దామని చెప్పేసి ఇంకా వీడియో అయితే తీసాను అనమాట. చాలా బాగుంది కదా, పచ్చిగా ఉన్నప్పుడు ఎంత బాగుంటుందో, ఒడ్లు మంచిగా చెట్టు నిండా అదే వరి నిండా వచ్చినప్పుడు చాలా బాగుంటుంది. రైతుల ఆనందం అయితే ఇంకా చెప్పలేమన్నమాట. ఇంకా తర్వాత మా పాపని వీడియో తీస్తుంటే నన్ను కాదమ్మా అటు తీ అని చెప్పేసి చూపిస్తుంది. తనకి ఇంటి దగ్గరే ఇంకా కొంచెం అన్నమైతే పెట్టేశాను. పెట్టేసిన తర్వాత మాతో పాటు వదిన కూడా వస్తుంది. ఇంకా వదిన కూడా అయితే బాక్స్ తీసుకొని వస్తా అని చెప్పేసింది. ఇక్కడైతే పాప్కార్న్ తింటుంది అనమాట. తర్వాత ఇంకా విజయవాడ స్టేషన్కి అయితే వచ్చాను. నేను అమ్మ పాప పట్టుకుందేమో అనుకున్నా, నేను చూడలేదు ఫ్రెండ్స్. వెనక మరి నాకైతే రెండు లగేజ్లు అనమాట, బ్యాగ్ తగిలించుకొని వెళ్తుంది. తీరా వెనక చూస్తే నడుచుకుంటూ వస్తుంది అనమాట. నాకు వెళ్ళడానికి వెళ్తా కానీ చిన్న పాప కదా, ఎవరన్నా సడన్గా ఉరికొచ్చి లాక్కెళ్ళిపోతారేమని చెప్పేసి నా భయం అనమాట. అందులో ఇంకా ఆడవాళ్ళ ప్రయాణం అంటే ఇంకా చాలా టెన్షన్గా ఉంటుంది కదా. ఇంకా మా పాప అయితే చూడండి కింద పడింది, నాకు చాలా భయం వేసింది. చేతితో పట్టుకుంటే వద్దు వదిలేస్తా అని చెప్తుంది కానీ ఇంకా అమ్మే ఎవరు తీసుకెళ్తారులే అని చెప్పినా కానీ నా భయం నాకు ఫ్రెండ్స్. ఎందుకంటే విజయవాడ అందులో సిటీ ఎవరైనా నమ్మడానికి ఉండదు అనమాట. మనం ఇట్లా చూసే లోపల పిల్లల్ని తీసుకెళ్లే వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి పిల్లలతో జర్నీ చేసేటప్పుడు చాలా టెన్షన్ ఉంటుంది. ఇంకా మా ట్రైన్ వచ్చేసి 2కి అలా అయితే ఉందనమాట. మేము 12:30కి అలా దిగాము. ఇంకా 1.5 అవర్ 1 అవర్ అయితే ఉంది. మేము అది కూడా ప్యాసింజర్ మళ్ళీ తీసుకున్నాం అనమాట టికెట్. ఎందుకంటే వదిన కొండపల్లి నుంచి వస్తుంది, వదినకి మళ్ళీ ట్రైన్ అందాలి కదా అని చెప్పేసి ఇంకా ఆగిపోయామన్నమాట. ఇంకా అక్కడికైతే వదిన వస్తుంది. ఇంక ఈ ట్రైన్ వచ్చేసి 3వ నెంబర్ ప్లాట్ఫామ్స్కి అయితే వస్తుంది అనమాట, నరసాపురం వెళ్ళే ట్రైన్. అటు చూడడానికి అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ముందు ముందు అయితే మీరు చూస్తూ ఉంటారు మన వీడియోస్లో అనమాట, చెప్పడం కంటే కూడా.
ఇంక ఇక్కడ వదిన కూడా వచ్చేసింది అనమాట. ఇంకా వదిన కూడా మీకైతే చూపిస్తున్నాను. ఇంకా అంతలోకి ట్రైన్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా ట్రైన్ జర్నీ అయితే స్టార్ట్ అయిందనమాట. మీకు చెప్పడానికి అంత ఇంత అనమాట, అంత అసలు ప్రశాంతమైన వాతావరణము. ఎక్కడ చూసినా కానీ ఫ్రెండ్స్ చెరువులు, కొబ్బరి తోటలు అసలు అంతా ఉన్నాయి అనమాట. ఇవేంటో మేము అమ్మ చెప్పింది జొన్నలేమో అనుకున్నాను కానీ కాదు ఫ్రెండ్స్, పిచ్చిగడ్డి. కాకపోతే అది రావడం వల్ల జొన్నల్లాగా అనిపిస్తుంది అనమాట. అంతా బాగుంది అవి కూడా చూడటానికి. అంటే మనము సిటీలో ఉండే వాళ్ళకి ఎప్పుడు ఈ బిల్డింగ్స్ ఎక్కడ చూసినా ఒక వేప చెట్టు ఏదో ఉండేది, కానీ మాది పల్లెటూరు అయినా కానీ ఇంత అందంగా ఏమో అనిపించదు. కానీ అసలు ఈ ట్రైన్లో ఇట్లా ట్రైన్ వెళ్తూ అటువైపు ఇటువైపు చెరువులు, కొబ్బరి తోటలు చూడడానికి అయితే చాలా అందంగా ఉంది ఫ్రెండ్స్. నేను ఒక్కదాన్ని చూస్తే ఎలా, మీతో కూడా షేర్ చేద్దామని చెప్పేసి చెప్తున్నాను. అయితే ఇటు సైడ్ ఎక్కువ వచ్చేసి చేపల పెంపకం ఎక్కువగా ఉంటుంది అనుకుంటా ఫ్రెండ్స్. ఎక్కడ చూసినా చెరువులు అనమాట, నీళ్ళతో కట్టేసి అక్కడక్కడ ఇంకా చెరువులు అయితే ఉన్నాయి. చాలా బాగుంది, మనసు కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంక ఈ వీడియోస్ ఇంటికి వచ్చి చూసిన వెంటనే మా ఆడపడుచు వాళ్ళ అన్నయ్య కూడా ఇంకా అదే మా అన్నయ్య కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు అనమాట. చాలా బాగుంది, ఎప్పుడన్నా ఒకసారి అయితే వెళ్దామని చెప్పేసి. ఇంకా అటు కాకుండా ఫేమస్ ఏదైనా ఉందంటే నరసాపురం సైడ్ పేరుపాలెం బీచ్ అంట ఫ్రెండ్స్, చాలా ఫేమస్ అంట. అందుకని మీకు టైమింగ్స్తో సహా ట్రైన్ జర్నీ ప్యాసింజర్ తక్కువ బడ్జెట్లో అయితే మీకు చెప్తున్నాను. మధిర నుంచి వెళ్ళాలి అనుకుంటే కనుక 20 రూపీస్ విజయవాడకి, విజయవాడ నుంచి నరసాపురానికి అయితే 35 రూపీస్ ఒక పర్సన్కి అయితే వచ్చిందనమాట. సింపుల్గా ఒక 100 రూపీస్లో మనము వెళ్ళొచ్చు. మనం ఏమైనా స్నాక్స్ ఏమైనా కొనుక్కోవాలన్నా కూడా కొనుక్కోవచ్చు అనమాట. ఇంకా ఇక్కడ వదిన అయితే ఫోన్ చూస్తూ ఉంది, ట్రైన్ ఎక్కడ వరకు వెళ్ళింది ఏంటి లొకేషన్ అంతా చూస్తుంది అనమాట. ఎందుకు అంటే ఎప్పుడు చూడని ప్రదేశము, అందులో ఆడవాళ్ళం మాత్రమే ఎంత లాంగ్ జర్నీ చేస్తున్నాం కదా, అందుకని చెప్పేసి మధ్య మధ్యలో వదినకి భయం వేసి లొకేషన్ చూస్తుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్ దగ్గర దగ్గరికి స్టేషన్స్, మనకి బస్ స్టాండ్స్ ఎట్లా ఉన్నాయి అట్లనే ఉన్నాయి అనమాట, దగ్గర దగ్గరికి స్టేషన్స్. కానీ ఇక్కడ చూసినా కానీ చెరువులు, కొబ్బరి తోటలు చాలా బాగున్నాయి. ముందు ముందు అయితే మీరు చూస్తూ ఉంటారు కదా. ఇంకా ఇప్పటివరకు ఎవరన్నా ఇంతవరకు వీడియో చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఇంకా సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇంకా బై లక్ ఏంటంటే మనం వీడియోస్ తీసుకోవడానికి ఇట్లా తడికిలాగా అంటే వాటిని ఏమంటారు సంథింగ్, వాటిని ఏమైతే నాకు తెలియదు, సువ్వలతో అల్లి ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఫోన్ కూడా పడకుండా ఛాన్స్ ఉంటుంది అనమాట. వీడియో తీసుకోవడానికి కూడా చాలా బాగుంది. ఇంకా ఫోన్ పడిపోతుందేమో అనే భయం కూడా లేదు. ఇంకా డోర్ మొత్తం నేనైతే వీడియో అసలు నా జర్నీ మొత్తం ఫోన్ ఫుల్ అయిపోతుందేమో అని చెప్పేసి అక్కడక్కడ ఆపాను అనమాట. అంత బాగుంది. అక్కడక్కడ మీకు ఎల్లో కలర్ కనిపిస్తుంది కదా, మిషన్ స్టార్ట్ చేసినప్పుడు వాటికి మేత ఏంటో సంథింగ్ నాకైతే తెలియదు ఫ్రెండ్స్, కానీ చాలా బాగుంది అనమాట. అట్లా గిరికలు తిప్పుతుంటే వ్యూ చాలా బాగుంది.
ఇంకా మీలో ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే ఒకసారి నరసాపురం పేరుపాలెం బీచ్కి కూడా వెళ్ళాలి అనుకుంటే ఖచ్చితంగా అయితే వెళ్ళండి, అంత బాగుంటుంది అంట. అంటే నేను కూడా వెళ్తానా లేదా అన్నది ఇంకా వ్లాగ్స్లో ఉంటాయి కదా. అక్కడికి ఎందుకు వెళ్తున్నాను అని చెప్పేసి చెప్పలేదు కదా ఫ్రెండ్స్. ఎందుకు అంటే మా ఫ్రెండ్ వాళ్ళ చెల్లి ఫస్ట్ పాపది ఫస్ట్ బర్త్డే అనమాట. ఎప్పటి నుంచో తను ఇన్వైట్ చేసింది. మా ఫ్రెండ్స్ అందరం ప్లాన్ చేసుకొని ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకొని మరీ క్యాన్సిల్ అయిన రోజులు ఉన్నాయి. ఈసారి ఖచ్చితంగా వెళ్ళాలని నిర్ణయించుకొని ఇంకా ప్రయాణం అయితే స్టార్ట్ చేశాను. అయితే వదిన కూడా మాకు తోడుగా ఉంటుంది, మాకు కొంచెము అంటే పాపదే కదా కొద్దిగా ధైర్యంగా ఉంటుందని చెప్పేసి వదిన్ని కూడా రమ్మని అనమాట. ఎట్లా వదిన కూడా వచ్చింది మాతో పాటు కొంచెం ధైర్యంగా, ఎందుకంటే అమ్మ నేనైతే కొంచెం పాపతోటి లగేజ్తో ఇబ్బంది అవుతుంది కదా, వదిన కూడా ఉంటే కొంచెం ధైర్యంగా ఉంటుందని చెప్పేసి ఇంకా వదిన కూడా తీసుకెళ్ళాను. ఇంకా చూడండి ఫ్రెండ్స్, నేను చెప్పడం కంటే కూడా చూడండి, మీరు చూస్తూ ఉండండి. ఎందుకంటే ట్రైన్ ఎక్కువ నేను వాయిస్ ఓవర్ ఎక్కువ ఉందామంటే ట్రైన్ది సౌండ్ ఎక్కువ వినిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి మీకు నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను.
ఏంటిది?
పడిద్ది పడిద్ది,
కవర్ పట్టుకొని నేను అడుగుతుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, సౌండ్ అంత ఘనంగా వస్తుందన్నమాట. ఇంకెందుకులే అని చెప్పేసి మ్యూట్ అయితే చేశాను. ఇంకా అంతేకాకుండా మేము 5:30 అట్లా అయిందనమాట. మేము వచ్చే స్టేషన్ కూడా దగ్గరలోనే ఉంది. మా జర్నీ చూసారు కదా, ఎన్ని గంటలకు 10:30కి స్టార్ట్ అయితే ఈవినింగ్ 6 అయిందనమాట. ప్యాసింజర్ కాబట్టి అందులో మనకి కొంచెం ట్రైన్ రావడానికి టైం ఉంది కాబట్టి అంత టైం అయితే పట్టింది. మేము వచ్చేసరికి కొంచెం చీకటి పడింది. ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఇదే లాస్ట్ స్టాప్ అనమాట. ఇంకా అటు వెళ్ళడానికి ట్రైన్ అయితే ఇంకా ట్రాక్ లేదనమాట. ఏ ట్రైన్ కానీ వెనక్కి వెళ్ళిపోవడం అనమాట. ఇంకా నాకు అనిపించింది మనము బార్డర్ చూసినంత ఫీలింగ్ అనిపించింది అనమాట. ఎందుకంటే లాస్ట్ ట్రైన్ ప్లేస్ ఇదే కదా, మనకు ఒక ఆనందం ఉంటుంది కదా. ఇంకా అక్కడికైతే కట్టలాగా కట్టారనమాట, గోడ కట్టినట్టు కట్టేశారనమాట. ఏ ట్రైన్ అయినా వెనక్కి వెళ్ళిపోవడం అనమాట. ఇది ఒక ఇంట్రెస్టింగ్ విషయం అయితే అనిపించింది. ఇంకా అంతేకాకుండా ఇక్కడ నుంచి మా జర్నీ ఎలా ఉంటుంది అన్నది ఇంకా నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఎందుకంటే లాంగ్ ఎక్కువైంది కదా ఫ్రెండ్స్, ఎవరు చూడరు కదా, అందుకని చెప్పేసి ఇంకా ఆపారనమాట. ఎట్లా బై లక్ గాడ్ గ్రేస్ వల్ల మేము సేఫ్గా అయితే ఇంకా చేరుకున్నాము. ఇక్కడ నుంచి ఇంకా ఆటో మాట్లాడుకుని మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. ఆ వీడియోని నెక్స్ట్ వీడియోలో పెడతాను. Thank you for watching.